కృష్ణా జిల్లా మచిలీపట్నం సబ్ జైల్లో ఉన్నటువంటి YCP సోషల్ మీడియా కార్యకర్తలతో మాజీ మంత్రి పేర్నినాని ములాఖత్ అయ్యారు. అక్రమ కేసులతో YCP సోషల్ మీడియా కార్యకర్తలను పోలీసులు భయభ్రాంతులకు గురి చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. అక్రమంగా అరెస్ట్ చేయడమే కాకుండా జడ్జి ముందు చేయని తప్పు ఒప్పుకోమని ఒత్తిడి చేశారని ఆయన ఆరోపించారు.
భారతీయ జనతా పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎవడైనా పచ్చిగా పోస్టులు పెడితే సోషల్ మీడియాలో కేసులు పెట్టండి ఎవరైనా సరే, వైఎస్ఆర్ Congress పార్టీ వాళ్ళు, జగన్ నమ్ముకున్న వాళ్ళు. అంతేగాని తిరిగి మనం బూతులతో కామెంట్, ఆడు బూతులు తిట్టాడని మన కింద మనం కూడా బూతులు ఇట్లాంటివి తిట్టబాకండి. మనం సంస్కారవంతంగా బిహేవ్ చేయండి. నేను కూడా ఇప్పుడు నా శ్రీమతిని, నా భార్యని పచ్చిగా మీరు ఎన్నిసార్లు నుంచి పెట్టిస్తున్నారు యూట్యూబ్లో? వైఎస్ఆర్ Congress పార్టీ తరపున ఎవరు పెట్టరు. కౌంటర్గా వాళ్ళు TDP వాళ్ళు, Janasena వాళ్ళు, భారతీయ జనతా పార్టీ వాళ్ళు మన కుటుంబాల గురించి పచ్చిగా ఎవడన్నా మాట్లాడినా పోలీస్ కేసు పెట్టండి, ఫైల్ చేయండి, ప్రైవేట్ కేసులు వేద్దాం.